అందరికీ నమస్కారం. ప్రకాశం గారు సుబ్బమ్మ జగ్గాపురం గ్రామం వదిలి పట్నంలో కొడుకు దగ్గరికి వచ్చేశారు. మీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు ఆ ఊళ్ళో కష్టపడ్డారు, అక్కడే ఉన్నారు. ఇప్పుడిక మీరు ఈ వయసులో ఆ పల్లెటూరులో ఒంటరిగా ఉండటం అంత మంచిది కాదు. నేనా ఉద్యోగం వదిలి రాలేను. నా మాట విని నా దగ్గరకు వచ్చేయండి అని అంటూ ప్రకాశం గారబ్బాయి రామేశం ఏడాది కాలం పోరు పెట్టగా పెట్టగా చివరికి పరిస్థితుల వల్ల వాళ్ళు ఒప్పుకోక తప్పలేదు. ఆ మధ్య ప్రకాశం గారికి పక్షవాతం వచ్చింది. ఇప్పుడు బాగానే తగ్గింది. తన పనులు తను చేసుకుంటున్నారు. కానీ 80 ఏళ్ల వయసులో శరీరం ఆయనకు పూర్తిగా సహకరించటం లేదు. దానికి తోడు ఆ పల్లెటూళ్ళలో కనీసం నాటు వైద్యుడు కూడా లేడు. మళ్ళీ వంటికేమైనా వస్తే ఇబ్బందే. ఇలాంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఇక ఆ ఊరొదిలి పట్నం రాక తప్పలేదు. అయితే ఆయన భార్య సుబ్బమ్మకి సెసేమిరా ఇష్టం లేదు. ఆ దిక్కుమాలిన పట్టణాలలో శుచి శుభ్రత ఉండి చావదు. అక్కడ పని మనుషులు అంట్లు కూడా సరిగ్గా తోమరు. బట్టలు ఉతికేవాళ్ళు బట్టలు తెల్లగా ఉతకరు. పాలవాడు పాలల్లో నీళ్లు కలిపేస్తాడు. ఇరుకు ఇళ్ళు, ఇరుకు మనుషులు, నా వల్ల కాదు బాబు, అక్కడ నేనుండలేను అని అంటూ కొట్టి పారేసేది. తనింట్లో అయితే సుబ్బమ్మ ఉదయం మడి తడి అంటూ వెనక వసారాలో ఉన్న వంటింటి గుమ్మం దాటి వచ్చేది కాదు. పూజా పునస్కారాలు ముగించి కట్టెల పొయ్యిలో వంట మొదలెట్టేది. ఎత్తడి గిన్నెలకు మట్టి పూసి వాటితో నలుగురికి సరిపోయే వంట వండేది. 2 పూటల 4 రకాల వంటకాలు ఉండవలసిందే. భార్యాభర్తలు తినగా మిగిలిన వాటిని పనివాళ్లకు పెట్టేది. ఇంట్లో 24 గంటలు ఇద్దరు పనివాళ్లు ఉండేవారు. ఆ పని ఈ పని చేస్తూ ముందు వసారా ఇంట్లోనే వాళ్ళు ఉండేవారు. మధ్యాహ్నం భోజనాలు అయ్యేంత వరకు సుబ్బమ్మ మడి తడి అంటుందని వాళ్ళు వెనక వసారా ఇంట్లోకి అడుగు పెట్టేవారు కాదు. తమ భోజనాల తర్వాత పనివాళ్ళిద్దరికీ కొసరి కొసరి వడ్డించేది. పొద్దున్నెప్పుడో అంబలి తాగుంటారు. కడుపు నిండా తినండి, మొహమాట పడితే కడుపు ఎండిపోతుందర్రా అని అంటూ రోజూ పనివాళ్ళకి భోజనాలు వడ్డించేది. అలా అని ప్రకాశం గారు జమీందారు కాదు, భూస్వామి కాదు. వాళ్ళ ఆస్తి అంతా కలిపితే ఓ 2 ఎకరాల పొలం, ఆ 2 వాసాల మిద్దె ఇల్లు. మిద్దె మీద వెదురు బొంగులు వేసి వాటి మీద తాటి కొమ్మలు పొందికగా కట్టేవారు. వానొచ్చినా వరదొచ్చినా ఒక్క చుక్క నీరు ఇంట్లో కారేది కాదు. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉండేది. తాటి కొమ్మలు ఏడాదికో రెండేళ్లకో ఓసారి మార్చేవారు. ఇంటి చూరికి వరికంకెలు గుత్తులుగా కట్టేవారు. వాటి మీద గింజలు తింటూ పిచ్చుకలు పగలల్లా సందడి చేసేవి. భోజనాలు తినే ముందు సుబ్బమ్మ పిడికిడన్నం ఆ వరండాలో పెట్టేది. ఆ అన్నం మెతుకులు తినటానికి కాకులొచ్చేవి. పెరట్లో చెట్ల నిండా పక్షిగూళ్ళుండేవి. సాయంత్రం అయ్యేసరికి గూటికి చేరే పక్షుల కిలకిల రావాలతో ఇల్లంతా చుట్టాలొచ్చినట్టుగా ఉండేది. ఆ ఇంట్లో అలా రోజంతా సందడిగా ఉండేది. వాటికి నువ్వు భోజనం పెడుతున్నావు, అవి నాలుగు మెతుకులు తిని ఇల్లంతా రెట్టలు వేసి చెంచాలు గరిటెలు పట్టుకుపోతున్నాయి. అసలు వాటికి కృతజ్ఞత ఉండదు అని అంటూ ప్రకాశం గారు భార్యను దెప్పి పొడుస్తూ ఉండేవారు. మొన్న వంటింట్లోకి పాముస్తే సమయానికి మీరు కానీ రాములుగాడు కానీ ఇంట్లో లేకపోతే ఆ పక్షులే దాన్ని వెంటాడి బయటకు పంపాయి. అది చాలదు, అయినా మీరు దినస్తమానం చుట్ట నోట్లో పెట్టుకొని చాంద్రాయణానికి పోతూ ఉంటే ఈ లంకలో నాకు కాపలా ఎవరుంటారు అని అంటూ సుబ్బమ్మ చురకలు అంటించేది. ఆ ఇంటికి ఒక పర్లాంగు దూరంలోనే 2 ఎకరాల పొలముంది. దానికి చెరువు నీరు పుష్కలంగా సరిపోయేది. ఓ పంట వరి పండించి మిగతా కాలంలో అపరాలు పండించేవారు ప్రకాశం గారు. ఇంటికి సరిపోయే పంటుంచుకుని మిగతాది పొలంలో పనిచేసే వాళ్ళకిచ్చేసేవారు. ఇంట్లో ఆవులు ఉండేవి. పాలు పెరుగులకు ఇబ్బంది ఉండేది కాదు. ప్రకాశం గారికి చుట్ట కాల్చటం అలవాటు. దానికోసం పొలం గట్ల మీద పొగాకు వేస్తే ఆ ఆకులు ఏడాది పొడుగునా ఆయన చుట్టలకి సరిపోయేది. ఏది పంతులు గారు, ఓ చుట్టలా పడేయండి, లంక పొగాకు చుట్టకంటే మీ చేత్తో చుట్టిన చుట్ట పదింతలు మజా ఇస్తుంది అని అంటూ ఆ ఊళ్ళో వాళ్ళు కూడా ఆయన దగ్గరకొచ్చి చుట్టలు కాల్చి వెళ్ళేవారు. పండక్కి పబ్బానికి ఊళ్ళో వాళ్ళు ప్రకాశం గారికి సుబ్బమ్మ గారికి చీర, రవికెల గుడ్డ, పంచెల చాపు, ఖద్దరు లాల్చి తాంబూలాల్లో పెట్టించి ఆశీర్వచనాలు తీసుకునేవారు. ఆ బట్టలు ఏడాది పొడుగునా వాళ్ళకి కట్టుకోవటానికి సరిపోయేవి. అసలు వాళ్ళకి నగదు అవసరపడేది కాదు. రామేశం వచ్చినప్పుడు ఐదో పదో ఖర్చులకని చేతిలో పెడితే ప్రకాశం గారికి ఆ డబ్బుతో ఏం చెయ్యాలో కూడా తోచేది కాదు. ఆ డబ్బులు జేబులో బరువుగా అనిపించేవి. దాన్ని జాగ్రత్తగా దాచి పనివాళ్ల అవసరాలకిచ్చేవారు. పుట్టినప్పటి నుంచి ఆయనది అదే జీవితం. అందులోనే ఆనందాన్ని అనుభవించారు. అందుకే ఇప్పుడు ఈ వయసులో ఆ ఊరిని, ఆ జీవితాన్ని వదిలి తిరిగి కొత్త జీవితం మొదలు పెట్టాలంటే ఇష్టం ఉండేది కాదు. ప్రకాశం గారికి పిల్లలు లేకపోతే రామేశాన్ని ఉయ్యాల్లో ఉన్నప్పుడే దత్తత తీసుకున్నారు.
ఆ ఊళ్ళో 5వ తరగతి వరకు చదివి 6వ తరగతి నుంచి పక్కనున్న గంట్యాడ అగ్రహారంలో చదివాడు. స్కూల్ ఫైనల్ పాస్ అయి భీమునిపట్నంలో టీచర్ ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. ట్రైనింగ్ అయిన వెంటనే విజయనగరం మహారాజా హైస్కూల్లో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వచ్చింది. జగ్గాపురంలో ఎలిమెంటరీ స్కూల్లో మాత్రమే ఉండేది. అందుచేత బదిలీ మీద ఆ ఊరు రావటానికి రామేశానికి అవకాశం లేదు. పెళ్ళైన తర్వాత ఆ ఊళ్ళోనే స్థిరపడిపోయాడు. సెలవు రోజుల్లో రామేశం తల్లిదండ్రులను చూడటానికి ఆ ఊరు సైకిల్ మీద వెళ్ళేవాడు. పిల్లలు పుట్టి వాళ్ళకి కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత వాళ్ళని ప్రతి పండక్కి ఇంటికి పంపిస్తూ ఉండేవాడు. పిల్లలకు సెలవిచ్చారంటే జగ్గాపురం నుండి ఎడ్లబండి వచ్చేది. దాంట్లో గడ్డి పరుపులు వేయించి దారిలో తినటానికి జంతికలు, చెకోడీలు, సున్నుండలు డబ్బాలో పెట్టి పంపేవారు. ఆ పిల్లలు యువ రాజుల్లా వచ్చేవారు. వాళ్ళున్నన్నాళ్ళు ఆ ఊళ్ళో సందడిగా ఉండేది. బొగతగారి మనవళ్ళంటూ ఊళ్ళో వాళ్ళు వాళ్ళని నిజంగానే యువరాజుల్లా చూసేవారు. పండుగలు ఎలా చేసుకోవాలో మా అమ్మ దగ్గరుండి అన్నీ చెప్పి చేయించేది. ఉదయం మా అమ్మ చద్దన్నం తినిపిస్తే అది అరిగే వరకు తాత తోట పని చేయించేవారు. మీ నాన్న ఈ ఇంట్లోకి అడుగు పెట్టకముందు ఈ చెట్లే మా పిల్లలు. వాడు పెద్దవాడే ఉద్యోగం వచ్చి ఆ ఊరు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ చెట్లే మా పిల్లలు. ఇప్పుడు మీరొచ్చారు, సెలవులవగానే మీరు కూడా వెళ్ళిపోతారు. కానీ అప్పుడు ఇప్పుడు మమ్మల్ని కనిపెట్టుకొని ఉండేవి ఈ మొక్కలు, ఈ చెట్లు, ఈ పక్షులే. సుబ్బమ్మ మాటల్ని కూడా కథ వింటున్నట్లే వింటూ పిల్లలు ఊకొట్టేవారు. తర్వాత ఏమైంది మామ అని అడిగేవారు. అవి కథలు కావర్రా, అవి మన జీవితాలు అని అంటూ నవ్వుకునేది. అయితే ఈ చెట్టు పిల్లల్లా చిన్నవిగా లేవుగా, పెద్దగా పెరిగిపోయాయి కదా, మరి అవి పిల్లలెలా అవుతాయి బామ్మ అని అంటూ అమాయకంగా అడిగేవారు. అవి అంత పెద్దగా కనపడతాయి కానీ వాటికి మీకు చేస్తున్నట్లే అన్ని పనులు మేమే చెయ్యాలర్రా. మొక్క మొదట్లో గోతులు తవ్వాలి, రోజు నీళ్లు పొయ్యాలి, ఎండిపోయిన కొమ్మల్ని కొట్టాలి, గెత్తం వేస్తూ ఉండాలి. అందుకే అవి మాకు పిల్లలుగానే ఉండిపోయాయి. సుబ్బమ్మకి అంతకంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తట్టేది కాదు. ఈ మొక్కల ఉద్యోగం ఏంటో తెలుసా? మనల్ని కాపాడటమే. మనం పీల్చుకునే ప్రాణవాయువును అవి అందిస్తాయి, పక్షులకు గూడులిస్తాయి, మనకి ఫలాలిస్తాయి. ఎండిపోయినా సరే అవి మనకు వంట చెరుకుగా ఉపయోగపడతాయి. మనవళ్ళ చేత తోట పని చేయిస్తూ ప్రకాశం గారు ఇలాంటి కబుర్లు చెబుతూ ఉండేవారు. మధ్య మధ్యలో సుబ్బమ్మ పెరట్లోకొచ్చి తొంగి చూసేది. ఒరే పిల్లలు, ఆ మామిడి చెట్టు ఉంది చూశారు? మీ నాన్నని దత్తత తీసుకున్న రోజునే ఓ మామిడి టెంక పాతాను.
ఇప్పుడు పెరిగి పెద్దదై పదిళ్ల వాళ్ళని ఏడాది పొడుగునా చూస్తుంది తెలుసా? సుబ్బమ్మ మాటలు వాళ్ళకి అర్థమయ్యేవి కావు. అదేమిటి మామ, చెట్టుకి కళ్ళుంటాయా అని అంటూ అమాయకంగా అడిగేవారు. అదేనర్రా, కాయలు కాస్తాయి, వాటితో మనం ఏడాదికి సరిపోయే ఆవకాయ, మాగాయి పచ్చళ్ళు పెట్టుకుంటామా? వాటిని రోజూ తింటామా? మరి అవి రోజు అధరువుగా మనల్ని చూస్తున్నట్లే కదా మామ. అలా పిల్లల సందేహాలని ఓపికగా తీర్చేది. మీ స్కూలు పుస్తకాల్లో అన్నీ ఉండవు, కానీ మనం పశు పక్షాదులను చూసి చాలా నేర్చుకోవాలర్రా. కాకిని చూసి శుభ్రత, పరులను పోషించటం, రహస్యంగా జీవించటం వంటివి మనం నేర్చుకోవాలి. చిలక నుండి మంచిగా మాట్లాడటం, కొంగ నుండి ఓర్పు, దేన్నైనా పట్టుకోగల ఒడుపు నేర్చుకోవాలి అన్నట్లు కుక్క నుండి విశ్వాసము, స్నేహము మనిషి నేర్చుకోవాలి. ఇక చీమ, ఇది చెప్పదు, చేయటమే తప్ప. తేనెటీగ శ్రమజీవి. చూశారా, చెట్లు పక్షులు జంతువులు మనకెంత ఉపయోగపడతాయో అని అంటూ వాళ్ళని కూర్చోబెట్టి కబుర్లు చెప్పటం వాళ్లకు ఎంతో ఇష్టంగా ఉండేది. మధ్యాహ్నం భోజనాలయ్యాక ఆ చెట్ల మధ్య నులక మంచం వేసుకుని ఓ గంట పడుకునేది. అదిగో ఆ అరుగు మీద అష్టాచమ్మ ఆడుకోండి, ఎండ తగ్గిన తర్వాత ఆడుకోవటానికి వెలుదురుగాని అని అంటూ మనవళ్ళని ఆ సమయంలో బయటకు పంపేది కాదు. ఉగాదొస్తే ఒక్క రోజైనా కూడా మనవళ్ళని సొంతింటికి తీసుకొచ్చేవారు. ఏమిట్రా మీ స్కూలు వాళ్ళు మరీను, మన తెలుగోళ్ల పండక్కి 4 రోజులు కూడా సెలవివ్వకపోతే ఎలా అని అంటూ ఆ ఒక్కరోజుకే సుబ్బమ్మ చాలా హడావుడి చేసేది. ఉదయాన్నే వాళ్ళ వంటికి నూనె రాసి నలుగు పెట్టి కుంకుడుకాయల రసంతో తలంటు పోసేది. దగ్గరుండి పనివాళ్ల చేత మామిడి పిందెలు, వేప పువ్వు కోయించి చింతపండు కలిపి ఉగాది పచ్చడి చేసి అందరికీ ఇచ్చేది. చేదుగా ఉంది మామ, కొంచెం బెల్లం వేయొచ్చుగా అని అంటే, జీవితంలో కష్టాలు అర్థమవ్వాలంటే ఆ మాత్రం చేదు తినాలిరా అబ్బి. అసలీ పండుగ పచ్చడి అర్థం పరమార్థం అదేనర్రా. చెరుకు ముక్క ఉంది కదా, అది నవలండి, చేదు తగ్గుతుంది. ఇది తెలుగు వాళ్ళందరూ చేసుకునే పండగర్రా, దీనికి జాతి కులమత భేదాలు లేవు అని అంటూ నవ్వుతూ వాళ్ళకి సమాధానం చెప్పేది. ఆ మాటలు వాళ్ళకి పెద్దగా అర్థమయ్యేవి కావు. కానీ ఓహో అని అంటూ ముఖం చిట్లిస్తూ తినేవారు. మామ, మరి పక్షులు పండగ చేసుకుంటాయా అని అడిగేవారు కూడా. ఓ నిక్షేపంగా, మనం పండక్కి కొత్త బట్టలు వేసుకుని ఎలా మురిసిపోతామో అవి కూడా కొత్త చిగుళ్ళ పక్కన వాలి మురిసిపోతాయి. కోయిల గానం చేస్తూ పండగ చేసుకుంటుంది.
అలాగే మా అమ్మ మాటలు పూర్తి కాకుండానే అలాగా అర్థమైందిలే అని అంటూ ఆటల్లో మునిగిపోయేవారు. ఆ సందడి, ఆ జీవితాన్ని వదిలి రావాలంటే సుబ్బమ్మకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ పరిస్థితులకు రాజీ పడక తప్పలేదు. అంతకుముందు పట్నంలో ఉన్న కొడుకింటికి 1-2 సార్లు వచ్చింది. ఆ ఇంట్లో 4 వాటాల వాళ్ళు అద్దెకుండేవారు. వీధి గుమ్మానికి 2 వైపులా అరుగులు. వీధి తలుపులు తీసుకుని లోపల అడుగు పెడితే ఇంటికి ముందే పెద్ద పెరడు, మధ్యలో ఇంట్లోకి వెళ్ళటానికి సన్నని సిమెంటు గచ్చు. ఆ దారికి ఇరువైపులా సంపెంగ, జాజి మల్లి, ఓ మామిడి చెట్టు, కొబ్బరి చెట్లుండేవి. ఓ వారగా నుయ్యి, దాని వెనక 2 మరుగుదొడ్లు ఉండేవి. ఇంట్లో మగవాళ్ళు, పిల్లలు నూతి దగ్గరే స్నానం చేసేవారు. ఆ నూతి దగ్గర వాడిన నీళ్లన్నీ మొక్కల్లోకి వెళ్లేలా చిన్న చిన్న మట్టి కాలువలుండేవి. ఇంటి వెనక భాగంలో 2 స్నానాల గదులుండేవి. అక్కడ గోలెం నిండా నీళ్లు నింపుకొని ఆడవాళ్లు వాడుకునేవారు. 4 వాటాల్లో 4 కుటుంబాల వాళ్ళు ఉండేవారు. వాళ్ళంతా ఒక్క కుటుంబంలా ఉండేవారు. వచ్చిన 2 రోజులకే సుబ్బమ్మకి ఇల్లు అలవాటైపోయింది. ఉదయం మడికట్టుకుని తానే వంట చేసేది. మధ్యాహ్నం భోజనాల తర్వాత సుబ్బమ్మ మొక్కల మధ్యలో నవారు మంచం వేసుకుని కునుకు తీసేది. సాయంత్రాలు ఇరుగు పొరుగు వాళ్ళు ఆ అరుగుల మీదకు చేరి పొద్దుపోయే వరకు కబుర్లు చెప్పుకునేవారు. చీకటి పడగానే పిల్లలందరూ సుబ్బమ్మ చుట్టూ చేరి కథలు చెప్పమనేవారు. రాత్రి పలహారం చేసి వరండా మీద మంచాలేసుకుని పడుకునేవారు. అక్కడికొచ్చిన తర్వాత ప్రకాశం గారి ఆరోగ్యం కొంచెం మెరుగైంది అనే చెప్పాలి. రామేశం అప్పుడప్పుడు తండ్రిని పెద్దాసుపత్రికి తీసుకుని వెళ్ళి డాక్టర్కి చూపెట్టి మందులు కొని తెచ్చేవాడు. ఇప్పుడు ప్రకాశం గారు ఉదయం ఉదయం సాయంత్రం అయ్యేసరికి కోనేరు 4 గట్లు ఓసారి తిరిగొస్తున్నారు. మొత్తానికి సుబ్బమ్మకి కొంచెం మనసు స్థిమితపడింది. ఆ రోజు ఉదయాన్నే మీ అత్తగారు మామగారు వచ్చేశారటగా, ఏ రోజుకా రోజు వద్దామనే అనుకుంటున్నాను తల్లి, ఇదిగో ఈ రోజుకి వీలైందమ్మా అని అంటూ హడావుడిగా మాటలు వినపడేసరికి సుబ్బమ్మ వంటింట్లో నుంచి వచ్చి ఓసారి తొంగి చూసింది. ఇంటావిడే ఎప్పుడో ఓసారి ఈ ఊరొచ్చి 2 రోజులు ఉన్నప్పుడు పరిచయమైంది. రండి పిన్నిగారు కూర్చోండి అని అంటూ సుబ్బమ్మ కోడలు ఆవిడకు మర్యాదలు చేయటంలో మునిగిపోయింది. అవును పిన్నిగారు, వాళ్ళు పెద్దవారైపోయారు. ఆ పల్లెటూళ్ళలో ఈ వయసులో వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉండటం అంత శ్రేయస్కరం కాదు. ఇక్కడుంటే మాకు కూడా పెద్ద దిక్కుగా ఉంటారని తీసుకొచ్చేశాం అని అంటూ కోడలు మాటల్లోకి దిగింది. సరే తల్లి, ఇంతకీ నేను పని మీద వచ్చాను. అదేమిటంటే ఈ ముందు జాగాలో ఉన్న ఆ మామిడి చెట్టు కొట్టించి అక్కడ ఓ షెడ్డు దింపి వీధి వైపు తలుపులు పెట్టించాలి అని అనుకుంటున్నాం. ఆ షెడ్డుని కిరాణా కొట్టు పెట్టుకోవటానికి శ్రేష్ఠికి అద్దెకిస్తే 100-50 అద్దె వస్తుంది. వేణీళ్లకు చన్నీళ్లుగా ఉంటుందమ్మా. పని వాళ్లను తీసుకుని 4-5 రోజుల్లో వస్తాను, అప్పుడు కలుస్తానులే మీ అత్తగారిని అని అంటూ ఆమె వెళ్ళిపోయింది. మధ్యాహ్నం భోజనాల తర్వాత చెట్టు కింద మంచం వేసుకుని నడుం వాలుస్తున్న సుబ్బమ్మ చెవిలో ఆ వార్త చేర్చింది ఆమె కోడలు. అదేం ఆలోచనే తల్లి, పచ్చటి చెట్టును కొట్టి ఇల్లు కట్టుకోవటమేమిటి? మాయదారు ఆలోచన. ఆ చెట్టు కూడా ఆదాయం ఇస్తుంది కదా, కాసిన కాయలన్నింటినీ బంకుల దెబ్బ వాళ్ళకి అమ్మేస్తుంది కదా, ఇంకేం కావాలట? సుబ్బమ్మ మాటలు నిజమే. ఆ పెరట్లో ఉన్న కొబ్బరికాయలు, మామిడికాయలు కూడా ఎప్పటికప్పుడు ఆ ఇంటావిడ వచ్చి కోయించి అమ్మేస్తూ ఉంటుంది. నిజమే అనుకోండి, కానీ వాళ్ళిల్లు వాళ్ళిష్టం, మనమేం చేస్తాం? చెప్పినా వినే రకం కాదు. మనకి ఇష్టం లేకపోతే ఇల్లు ఖాళీ చేసి పొమ్మంటుంది. ఇప్పుడు ఉన్న పళంగా ఎక్కడికి పోగలం? ఇంట్లో అద్దెకున్న వాళ్ళందరి అభిప్రాయం అదే. మన ఇంటి అద్దె పెంచటం లేదు కదా, అదే 10,000. ఆవిడ అక్కడ షెడ్డు వేసుకుంటుందో గంగలో దూకుతుందో మనకెందుకు అని అంటూ సరిపెట్టుకున్నారు. సుబ్బమ్మ మాత్రం ఊరుకోలేకపోయింది. అసలు పచ్చని చెట్టు కొట్టడం మంచిది కాదు. కాళిదాసు తాను కూర్చున్న కొమ్మనే నరుక్కున్నాడు. అలా మీ ఇంటావిడ కుటుంబమంతా చెట్టు మీద కూర్చొని ఏకంగా చెట్టే నరికేస్తుంది. తర్వాత తానొక కాళిదాసైపోతుంది అని అనుకోవద్దని చెప్పు. ఈ భూమి మీద మనకే కాదు, సమస్త జీవరాశులకు జీవించే హక్కుంది. చెట్టు నరికేస్తే ఆ పక్షులు ఎక్కడికి పోతాయి? అలా చెట్టు నరికి ఇల్లు కట్టుకోవటం నా దృష్టిలో గోహత్య పాపం వంటిదే, అరిష్టం కూడాను అని అంటూ ఓ నిట్టూర్పు విడిచింది. అప్పటికేదో సమాధాన పడింది, కానీ ఆమె మనసంతా కకలా వికలమైపోయింది. తనకి తెలిసి తన ఇంట్లో ఎప్పుడూ ఏ చెట్టు మీద కత్తి వేటు పడలేదు. ఆమెకు ఆ ఆలోచనే రాలేదు. 4 రోజుల తర్వాత మళ్ళీ ఇంటావిడ ఓ ఇద్దరు పనివాళ్లతో వచ్చింది. వాళ్ళకి కాసేపు ఆ పెరడంతా చూపెట్టి ఏం చెయ్యాలో చెప్పి 2 రోజుల్లో అయిపోవాలరా అని అంటూ పని పురమాయించింది. ఒకడు గొడ్డలికి సాన పెడుతుంటే ఇంకొకడు కొలతలు వేసుకునే పనిలో ఉన్నాడు. అంతలో సుబ్బమ్మ అక్కడికొచ్చింది. చెట్టు కింద మంచం వేసుకుని కూర్చొని, కూర్చో తల్లి, మొన్న నువ్వు వచ్చినప్పుడు నేను వంట పనిలో మునిగిపోయాను, మా కోడలు చెప్పింది అని అంటూ పిచ్చాపాటి మొదలుపెట్టింది. ఈ ఊరు రావటానికి ముందు ఉత్సాహం లేదు తల్లి, కానీ ఈ ఇల్లు చూసిన తర్వాత అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా కనపడలేదమ్మా.
ఈ చెట్లు, చల్లటి గాలి, కోనేరు గట్టు అంతా బాగుంది. ప్రాణం హాయిగా ఉంది. ఆ మామిడి చెట్టు కింద మంచం వేసి పడుకుంటే స్వర్గం జానెడు దూరంలో ఉన్నట్లుందనుకో. సుబ్బమ్మ మాటలు ఇంటావిడికి అర్థమయ్యేసరికి సమయం పట్టింది. మళ్ళీ సుబ్బమ్మే అంది, మనకు అవసరమైన ప్రాణవాయువును ఈ చెట్లే ఇస్తాయమ్మా. పైపెచ్చు మనం వదిలేసిన బొగ్గు పులుసు వాయువుని అవి తీసుకుంటాయి. అంతేకాదు, మనకు కూడు గుడ్డ కూడా చెట్లే ప్రసాదిస్తున్నాయి. నీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నాకు పిల్లలు లేరు. రామేశం మాకు దత్తుడు, కానీ నాకు పిల్లలు పుట్టలేదని ఏనాడు అనిపించలేదు. పెంచుకున్నవాడు చదువులకని రెక్కలు కట్టుకొని ఎగిరిపోయినప్పుడు ఒంటరినని ఎప్పుడూ అనిపించలేదు. మా ఇద్దరికి చుట్టూ ఈ చెట్లు పక్షులే కాపలా కాశాయి. ఇక మా ఇద్దరికి వయస్సు మీరిపోయింది. ఆయనకి కాస్త మగసాయం అవసరం, అందుకే వచ్చేశాం తల్లి. సుబ్బమ్మ ఒక్క నిమిషమాగి మళ్ళీ అంది, మా మనవళ్ళు చదువుతూ ఉంటే విన్నాను తల్లి. అశోకుడికి కోటలు కట్టుకునే ఆలోచన ఉండి ఉంటే నిక్షేపంగా కట్టుకునేవాడు. తన ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఓ రాజుగా మంచి పనులు చేశాడు. ఆ రాజుగారు దైవాలోచన చేశారు కనుకనే ముందు తరాల వారికి కూడా ఆదర్శంగా నిలిచాడు. చెట్టు పెరగటానికి సమయం పడుతుందేమో కానీ కొట్టటానికి నిమిషం చాలమ్మా. ప్రకృతిచ్చిన ఈ సంపదని పోగొట్టుకోవటం పెద్ద కష్టం కాదు. అలాగే ఈ వనాన్ని ఎడారి చేయటం కూడా పెద్ద కష్టము కాదు. అందుకు నీ ఆలోచన ఒక్కటి చాలు. కానీ ఎడారిని మనం చేయటం అంత సులువు కాదు తల్లి. అప్పటి వరకు సుబ్బమ్మ మాటలు వింటున్న ఇంట్లో వాళ్ళందరూ ఇంటావిడ ఏ రాద్ధాంతం చేస్తుందో అని హడలిపోయి ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోయారు. సుబ్బమ్మ అదేమీ గమనించలేదు. తన ధోరణిలో తను మాట్లాడుతూనే ఉంది. మీలాంటి చదువుకున్న వాళ్ళకి చెప్పేటంత పెద్దదాని కాదు, కానీ మా నాయనమ్మ బంగారు గుడ్డు బాతుకథను చెప్పేది. బంగారు గుడ్డు పెడుతున్న బాతుని అవివేకంతో కోసేస్తే ఏం జరిగిందో ఇది కూడా అంతేనమ్మా. అయినా ఓ మాట చెబుతాను, ఏమీ అనుకోకమ్మా. ఇంటి గుమ్మానికి మామిడాకులతో తోరణం కట్టాలి, కానీ కొత్త గుమ్మం ఎత్తటానికి ఆ చెట్టుని కొట్టక్కర్లేదు తల్లి. అసలు ఇంటి నిండా చెట్లుంటే అవే పచ్చని తోరణాలుగా ఉంటాయి. ఆ మాటలు వింటూనే పనివాడు చేతిలో గొడ్డలిని పక్కకు పారేసి సుబ్బమ్మ వైపు తిరిగి చేతులు జోడించి నమస్కారం పెట్టి వడివడిగా నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఇంటావిడికి నోటంట మాట రాలేదు. ఆవిడ వర్షించిన కళ్ళల్లో సుబ్బమ్మ రావి చెట్టు కింద అమ్మవారిలా కనిపించింది. కథ పేరు పచ్చ తోరణాలు. రచన జయంతి ప్రకాశ శర్మ గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.